జై శ్రీరామ్. ఈరోజు మన వీడియోలో కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రముఖ దేవాలయాలలో ఒక ఒకటైన వైకుంఠపుర దేవాలయం గురించి ఈరోజు మనం తెలుసుకుందామనండి. దేవాలయం యొక్క స్థల పురాణం గురించి కూడా చూద్దాము. ఆ దేవాలయం ఎక్కడో కాదండి, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుంటూరు జిల్లాలో తెనాలిలో ఉన్నటువంటి వైకుంఠపురంలో వెలసినటువంటి శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం. ఈ దేవాలయానికి విజయవాడకు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో తెనాలిలో ఉంది. ఈ దేవాలయానికి వెళ్ళడానికి తెనాలి బస్టాండ్ నుంచి రెండు కిలోమీటర్లు, రైల్వే స్టేషన్ నుంచి కూడా రెండు కిలోమీటర్లే అంటండి. చిన్న తిరుపతి అని కూడా వైకుంఠపురాన్ని పిలుస్తారంట. ఎందుకంటే తిరుపతి వెళ్ళి మొక్కులు తీర్చుకోలేని వాళ్ళు ఇక్కడే మొక్కులని చెల్లించుకుంటారంట. పెద్ద తిరుపతిలో ఎలా అయితే స్వామివారి ఆలయం పక్కన వరాహ స్వామివారి దేవాలయం ఉంటుందో, కోనేరు దేవాలయం కూడా అలాగే వైకుంఠపురంలో కూడా ఉంటాయి. ఇక్కడ స్వామివారి గర్భగుడికి ఎదురుగా స్వయంభుగా వెలిసినటువంటి పుట్టనాగేశ్వర స్వామి ఆలయం కూడా ఉంది. ఇక్కడ కళ్యాణాలు అనేవి ఎక్కువగా జరుగుతాయంటండి. అందుకనే ఈ స్వామివారికి కళ్యాణ వెంకటేశ్వర స్వామి అని కూడా అంటారంట. ఈ దేవాలయం లోపల అంటే గర్భగుడిలో స్వామివారి యొక్క కళ్యాణానికి సంబంధించిన కళాశిల్పాలు చాలా చక్కగా చెక్కారండి శిల్పులు. ఒక్కసారి ఆ కళ్యాణాన్ని మనమే దగ్గర నుంచి చూస్తున్నామా అన్నట్లు ఉంటాయండి ఆ శిల్పాలన్నీ కూడా. ఆ దేవాలయంలోని ఆ మూర్తులు కూడా చాలా బాగుంటారండి. ఈ దేవాలయం చుట్టుపక్కల కూడా చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఇక్కడ పాలు పొంగళ్ళ నైవేద్యాలను కూడా సమర్పిస్తారు, తలనీలాలను కూడా ఇస్తారండి. ఈ స్థల పురాణం చూద్దామా? ఈ దేవస్థానం యొక్క స్థాపకులైనటువంటి శ్రీ తుళ్ళూరు సుబ్బారాయుడు గారి కుమారుడు శ్రీ బాల నరసింహారావు గారు పరమ భక్తులైన వీరికి స్వామివారు స్వప్నంలో ఫణిరాజు రూపంలో సాక్షాత్కరించారంటండి. ఈ స్థలం యొక్క చాలా పవిత్రమైనది, తనకి చాలా ఇష్టమైనది అని చెప్పేసి చెప్పి అంతర్ధానమయ్యారంట. ఇక్కడ తనకు ఒక దేవాలయాన్ని నిర్మించవలసిందని చెప్పి చెప్పగా సర్పధారి శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులను దర్శన భాగ్యం కలిగిస్తున్నారు. దర్శనంతో భక్తులను తరింపచేస్తున్నారు. తన మహిమలు చెప్పుకోవడానికి చాలా ఉన్నాయండి. పుట్టుకతో గుడ్డివాడైన వానికి చూపు ఇచ్చారంట. సంతానం లేని వారి కూడా సంతానం ఇచ్చారంట. దీర్ఘరోగి పరిపూర్ణమైన ఆరోగ్యం పొందుట, నాస్తికుడు పరమభక్తుడవుట, మూగవాడు మాట్లాడుట వంటి మహిమలతో స్వామి విరాలి విరాజిల్లుతున్నారు. కనుక స్వామివారిని
కోరిన కోరికలు తీర్చేటువంటి కొంగు బంగారు తండ్రి శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం యొక్క విశిష్టత. జై శ్రీరామ్.